హలో అండి, నేను ఇక్కడ మీకు ఓట్స్తో టూ వెరైటీస్ చూపిస్తున్నాను ఈరోజు. First oats dosa. So oats dosa కోసం ఒక బౌల్లో two and half glass oats వేసుకుంటున్నాను. తర్వాత అందులో ఒక గ్లాస్ సూజీ. ఇది నేను ఒకదాని కోసం వేసుకుంటున్నానండి. ఒక ఫోర్ దోశ అలా వస్తాయి, ఫోర్ ఫైవ్ వస్తాయి స్మాల్ సైజు. సో మీకు కావాల్సిన దాన్ని బట్టి మీరు చూసుకోండి. సో సూజీ ఓట్స్ వేసుకొని వాటర్ ములిగేంత వరకు వేసుకొని ఒక ట్వంటీ థర్టీ మినిట్స్ పక్కన పెట్టేయాలి. తర్వాత ఓట్స్ సాఫ్ట్ అయిపోతాయి. సో దాన్ని మనం బ్లెండర్లో వేసుకొని అందులో కొంచెం ఆనియన్ కట్ చేసి వేసుకోవాలి. ఇంకా చిల్లీస్ మన స్పైస్కి తగ్గట్టు, కొంచెం స్పైసీగా వేసుకుంటేనే బాగుంటాయండి. నేను పిల్లలు ఏమైనా తింటారంటారేమో అని ఒకటే చిల్లీ వేసాను. సో వేసుకొని తర్వాత కరాచీ రవ్వ అంటే సూజీ ఇంకొక స్పూను బ్లెండ్ చేసేటప్పుడు వేసుకోవాలి. సో మూడు కలిపి బ్లెండ్ చేసుకోవచ్చు, వాటర్ ఏమి వేయక్కర్లేదు. సో దీని కన్సిస్టెన్సీ ఇలా ఉండాలన్నమాట, దోశ బ్యాటర్ లాగా. సో అందులో సాల్ట్ వేసుకుని బాగా మిక్స్ చేసుకొని, సో దోశ ప్యాన్ బాగా హీట్ అయిన తర్వాత మంచిగా స్లోగా దోశ వేసుకోవాలి. ఎందుకంటే బ్యాటర్ బాగా సాఫ్ట్గా ఉంటుంది. ఎందుకంటే మనకి ఓట్స్ వెంటనే సాఫ్ట్ అయిపోతాయి. సో బ్యాటర్ కూడా చాలా సాఫ్ట్గా ఉంటుంది. అందుకని చాలా స్లోగా మీరు దోశ వేసుకోవాలి అండ్ పేషెన్స్తో కుక్ చేసుకోవాలి. లేకపోతే దోశ విడిగా బయటికి ముక్కలు ముక్కల కింద వచ్చేస్తుంది అనమాట. సో ఇది మనకి ఏంటంటే కారంగా తినాలి అనుకున్న వాళ్ళకి దో ఓట్స్ దోశ మంచి రెసిపీ అనమాట. సో అలాగే కొంచెం స్వీట్గా తినాలి అనుకున్న వాళ్ళకి ఓవర్ నైట్ ఓట్స్ అనమాట. ఈ రెండు కూడా మనం అయితే మార్నింగ్ అయినా తినొచ్చు, లేదా నైట్ డిన్నర్కైనా తినొచ్చు. మనకి వెయిట్ చాలా కంట్రోల్లో ఉంటుందండి మనం ఓట్స్ తీసుకుంటే. మ్యాక్సిమం నేను ఓవర్ నైట్ ఓట్స్ నైట్ తీసుకోవడానికి ప్రిఫర్ చేస్తాను, చాలా తేలిగ్గా ఉంటుంది. ఇంకా ఈ ఓట్స్ దోశ ఏంటంటే ఈవినింగ్ టైమ్స్ స్నాక్స్ ఆ టైం ఉంటుంది కదా, ఆ టైంలో వేసుకోవడానికి ట్రై చేస్తాను. సో ఏంటంటే మనం చట్నీతో సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఏదైనా కూడా మనం వేడివేడిగానే తినాలండి, అప్పుడే బాగుంటాయి అన్నమాట మనకి ఓట్స్ దోశలు. Next overnight oats. So overnight oats కోసం మనం ఒక గ్లాస్ బౌల్ తీసుకోవాలి మిక్సింగ్ కోసం, ఎందుకంటే రిఫ్రిజిరేటర్లో స్టోర్ చేయాలి కాబట్టి. అందులో ఓట్స్ వేసుకొని దానిలో చియా సీడ్స్, ఇంకా మన దగ్గర ఉన్న నట్స్ అనమాట, sorry seeds, pumpkin seeds, melon seeds, sunflower seeds ఉంటాయి కదా, ఆ సీడ్స్ వేసుకొని ఇంకా ఆల్మండ్స్ కూడా ఉంటే అవి కూడా మనం కట్ చేసుకొని వేసుకోవచ్చు. సో అవి వేసుకొని ఇంకా ఫ్లాక్స్ సీడ్స్ కూడా వేసాను నేను ఇందులో. అవన్నీ మిక్స్ చేసుకొని అందులో ఫస్ట్ మనం వాటర్తో మిక్స్ చేయాలి. సో అవన్నీ సాఫ్ట్ అవుతాయి. అయిన తర్వాత మనం మిల్క్ వేసుకొని కలుపుకోవాలన్నమాట. మిల్క్ కానీ వాటర్ కానీ కొంచెం ఎక్కువ వేసుకుంటేనే మంచిది, ఎందుకంటే మనకి మార్నింగ్కి అది టైట్ అయిపోతుంది బ్యాట్ ఆ మిక్సింగ్. సో నేను ఇక్కడ ఏంటంటే అన్నీ కలిపేసుకొని ఆల్రెడీ ఒక డబ్బాలో వేసి పెట్టుకున్నాను. ఓట్స్, ఆల్మండ్స్, ఈ నట్స్, సీడ్స్ అన్నీ కలిపి. సో మనకి డైరెక్ట్గా తీసుకొని వాటర్ అండ్ మిల్క్ కాంబినేషన్లో మిక్స్ చేసేసుకొని రిఫ్రిజిరేటర్లో పెట్టేసుకోవచ్చు. సో మార్నింగ్కి ఇలా ఉంటుంది. ఇది మనం ఫ్రీజర్లో పెట్టక్కర్లేదండి, మామూలు రిఫ్రిజిరేటర్లో పెడితే సరిపోతుంది. సో మనకి ఎంత కావాలో అంత మనం ఒక బౌల్లోకి తీసుకొని మిగతాది మళ్ళీ పెట్టేసుకోవచ్చు రిఫ్రిజిరేటర్లో. ఈ మిక్స్ని మనం ఫైవ్ డేస్ పాటు స్టోర్ చేసుకోవచ్చండి. సో మనకు కావాల్సిన క్వాంటిటీలో తీసుకొని హనీ వేసుకొని, ఇంకా నేను ఇక్కడ డేట్స్ వేసుకుంటున్నాను. డేట్స్ పర్ డే టూ తినాలంటే అంతకన్నా ఎక్కువ అయితే తినకూడదు, ఎందుకంటే ఇది మన ఇన్సులిన్ని, గ్లూకోజ్ లెవెల్ని స్పైక్ చేస్తుంది. సో టూ వరకు మోడరేషన్లో అయితే ఓకే. సో ఈ డేట్స్ చిన్న చిన్న పీసెస్ కింద వేసుకొని తింటే మనకి, నాకైతే పరమాన్నం తిన్నట్టు ఉంటుంది, ఎందుకంటే నేను ఎక్కువ స్వీట్ ప్రిఫర్ చేయను. సో పరమాన్నం తిన్నట్టు ఉంటుంది. ఇది మీరు నైట్ టైం తీసుకుంటే మీకు చాలా మంచిది. మార్నింగ్కి మీరు కనుక వెయిట్ చెక్ చేసుకుంటే చాలా కంట్రోల్లో ఉంటుంది అనమాట. సో ఓట్స్ దోశ కానీ లేదా ఓవర్ నైట్ ఓట్స్ కానీ రెండు మనకు చాలా healthy. Thank you so much for watching.